మహబూబ్నగర్ జిల్లాలోని పర్యాటక ప్రదేశాలకు పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని మహబూబ్నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం జిల్లా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో సమీకృత జిల్లాధికారుల కార్యాలయ భవన సముదాయంలో నిర్వహించిన ప్రపంచ పర్యాటక దినోత్సవ వేడుకలను ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అనేక దర్శనీయ స్థలాలు, పర్యాటక ప్రదేశాలున్నాయని, ప్రత్యేకించి నల్లమల అటవీ ప్రాంతం, జూరాల ప్రాజెక్టు, పిల్లలమర్రి, సోమశిల, కోయిల్ సాగర్, సరళ సాగర్, జోగులాంబ శక్తిపీఠం, కురుమూర్తి, మన్యంకొండ వంటి అనేక ప్రసిద్ధ దేవాలయాలు సందర్శించే స్థలాలున్నాయని తెలిపారు. అలాగే సంస్థానాధీశులు కట్టించిన అనేక కోటలు జిల్లాలో ఉన్నాయని, ప్రకృతి రమణీయ స్థలాలు, వ్యూ పాయింట్స్ సైతం అనేకం ఉన్నాయని తెలిపారు. మహబూబ్ నగర్ పట్టణం చుట్టూ సుమారు 20,000 ఎకరాలకు అటవీ ప్రాంతం ఉందని, ఎకో టూరిజాన్ని, ట్రెక్కింగ్ ను అభివృద్ధి చేసేందుకు పుష్కలంగా అవకాశాలు ఉన్నాయని, వీటిని అభివృద్ధి చేయడం ద్వారా వేలాది మంది పర్యాటకులు జిల్లాకు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లాలోని పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి సఖ్యోత ఏర్పాటు చేసి ఇంటిగ్రేటెడ్ ప్రణాళిక రూపొందించే పనిలో ఉన్నట్లు ఆయన తెలిపారు.
ప్రపంచ పర్యాటక దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవం. ఈ సందర్భంగా అనేక కార్యక్రమాలు తెలంగాణ ప్రభుత్వంచే చేయబడ్డాయి. అందులో భాగంగా విద్యార్థులకు టూరిజం మీద అవగాహన పెంచడం కోసం ప్రతి స్కూల్లో essay writing competition, elocution competition, drawing competition ఇవన్నీ కూడా ప్రతి స్కూల్లో చేసి ఉత్తమ విద్యార్థులకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులందరూ ఈరోజు సమీకృత కలెక్టరేట్లో ఈ ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని జరుపుకున్నాం. అధికార యంత్రాంగం, అడిషనల్ కలెక్టర్ గారు, మేము అందరం కలిసి ఆ విద్యార్థులకు బహుమతి ప్రదానోత్సవం కూడా చేయడం జరిగింది. గతంలో నిర్లక్ష్యానికి గురి కాబడ్డ పాలమూరు జిల్లాలోని పర్యాటక క్షేత్రాలు, దర్శనీయ స్థలాలు మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నల్లమల అటవీ ప్రాంతం, పిల్లలమర్రి, జూరాల శ్రీశైలం ప్రాజెక్టులు, కోయిల్ సాగర్, సరళాసాగర్ ప్రాజెక్టులు, అలాగే కురుమూర్తి, మన్యంకొండ, జోగులాంబ, సోమశిల దేవస్థానాలు, అనేక సంస్థానాధీశులు కట్టిన అనేక కోటలు, దర్గాలు, జహాంగీర్పీర్ దర్గా కావచ్చు, కోయిల్కొండ దర్గా కావచ్చు, ఇలా అనేక దర్శనీయ స్థలాలు ఈ జిల్లాలో ఉన్నాయి.
అలాగే ప్రకృతి రమణీయ దృశ్యాలు కూడా, వ్యూ పాయింట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మన మహబూబ్నగర్ పట్టణం చుట్టే 20,000 ఎకరాల అటవీ ప్రాంతం ఉంది. ఈకో టూరిజంకి విపరీతమైన స్కోప్ ఉంది. ట్రెక్కింగ్ ట్రైల్స్కు నిర్మాణం చేసుకుంటే వేల మంది టూరిస్టులు వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్ మహానగరానికి ఇంత సమీపంలో ఇన్ని దర్శనీయ స్థలాలున్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ కాలే. కాబట్టే మా ప్రభుత్వం ఖచ్చితంగా రాబోయే 4 సంవత్సరాల్లో మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి యాత్రికులు ఎవరైనా వచ్చినా, టూరిస్టులు వచ్చినా వాళ్ళకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ పెట్టి కొన్ని వేల మంది టూరిస్టులను అట్రాక్ట్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. అలాగే స్థానిక ప్రజలకు కూడా టూరిజం మీద అవగాహన పెంపొందించి స్వచ్ఛత, పరిశుభ్రత వాళ్ళలో కూడా కలగాలని చెప్పి, మన టూరిస్ట్ ప్రాంతాలు స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉంటేనే టూరిస్టుల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి ఒక ఇంటిగ్రేటెడ్ ప్లాన్ తయారు చేసుకొని పాలమూరు సర్క్యూట్ అని దానికి పెట్టి, ఒకటి పిల్లలమర్రి సర్క్యూటు, దాంట్లో భాగంగా ఒకటి పిల్లలమర్రి సర్క్యూట్, ఒకటి నల్లమల్ల సర్క్యూట్, ఇవి పెట్టుకొని దానికి ఫండ్స్ కేటాయించుకొని రాబోయే రోజుల్లో ఆ ప్రదేశాల్లో టూరిస్టులకు కానీ యాత్రికులకు కానీ కావాల్సిన అన్ని సౌకర్యాలు కలగజేయాలని చెప్పి మేమంతా నిర్ణయించుకున్నాం. రాబోయే రోజుల్లో స్టేట్ సెంట్రల్ ప్రాజెక్ట్స్ కూడా ఈ ప్రాంతానికి తీసుకురావాలని చెప్పి ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా గతంలో కంటే ఇక్కడ టూరిజంను అట్రాక్ట్ చేయడానికి అనేక కార్యక్రమాలు మేము చేయబోతా ఉన్నాం.
గారు సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్ లో ఈ అవార్డును తీసుకోబోతున్నారు సార్. టూరిజం, కల్చర్, హెరిటేజ్ వీటన్ని చెప్పడం, అట్లాగే టూరిజం వల్ల కలిగేటటువంటి బెనిఫిట్స్, తర్వాత ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాలు, ఏ విధంగా ఒక టూరిస్ట్ ప్లేస్ అంటే వినోదానికి మాత్రమే కాదు, దీనివల్ల మనకి చాలా ఆహ్లాదంతో పాటు ఇంపార్టెన్స్ ఆఫ్ the place అనేది కూడా తెలుస్తుంది. అటువంటివి కూడా మనకు చాలా ఉన్నాయి సార్. ఇప్పుడే మన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు, మన దగ్గర ఉన్న టూరిజం సర్క్యూట్స్ ఇవన్నీ కూడా ఒకసారి చూడమని చెప్పేసి.
ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాకి ఈ టూరిజం సంబంధించి చాలా పొటెన్షియల్ ఉంది. నేను వివిధ